సీజన్ ఎయిట్ వరకు వచ్చేసరికి ఆడియన్స్లోన అండ్ ప్రతి ఒక్కరిలో కూడా క్యూరియాసిటీ క్రియేట్ అయింది లాస్ట్ టైం ఒక పురో వచ్చింది దానివల్ల ఎక్కడో తీసుకొచ్చి కూర్చొని పెట్టారు బట్ అంటే అనుకున్నది ఏది డిఫరెంట్గా ఉంటుంది అని అంటారు బట్ మీ వరకు ఏంటి అన్నట్లకి డేర్ చేసి వెళ్తున్నారా డేర్ అంటే చూసారు కదా పెద్ద ఏముంది అట్లా భయపడడానికి చాలామంది ఇట్లాగే చెప్పారు కొంతమంది భయపెట్టారు ఎందుకంటే పెరుగుతుంది బయటే జరుగుతుందో మనకు తెలియదు కానీ సో ఎవరు బయట కొట్టేసుకున్నారు తిట్టేసుకున్నారు ఇలాంటివన్నీ చెప్తుంటే అంత దూరం ఎందుకు వెళ్ళారు అనిపిస్తుంది కానీ వన్స్ హౌస్ బయటకు వచ్చాక ఏ ఎవరి మధ్యన కూడా గొడవ లాంటివి ఉండవు ఎప్పుడు చూడలేదు కూడా ఇప్పటివరకు ఈ సీజన్ వరకు అయితే సో అంటే ఇప్పుడు ఏంటి శేఖర్ బాసా ఏం చూపించుకుందాం అని హౌస్ లోకి వెళ్తున్నాడు ఏది లేదబ్ మా ఇంట్లో నేను ఎలా ఉంటానో లేకపోతే ఫ్రెండ్స్తో ఎలా ఉంటాను రియల్ లైఫ్ లో నేను ఎలా ఉంటాను హ్యాపీగా ఫిక్స్ చేసే అవకాశం ఉంటుంది ఓకే అంతే సో అంటే వాట్ ఈస్ బిగ్ బాస్ అంటే ఏం చెప్తారు బిగ్ బాస్ ఇస్ వన్ ఆఫ్ మై డ్రింక్ బిగ్గెస్ట్ డ్రీమ్స్ ఎందుకంటే నేను ఆర్జీగా చేసినప్పుడు కానీ గీజీగా చేసినప్పుడు కానీ ఒక ఫార్మాట్ లో ఉంటారు ఓకే పర్స్తో దీని గురించి మాట్లాడదాం దీని గురించి మాట్లాడదాం బట్ ఒక సిచువేషన్ కి రియాక్ట్ అవ్వడం అనేది ఉండదు బట్ అది ఎప్పుడు జరుగుతుందంటే రియల్ లైఫ్ లో జరుగుతూ ఉంటుంది నేను బయట ఉన్నప్పుడు కూర్చున్నప్పుడు లేకపోతే ఫ్రెండ్స్ తో అలాంటి పరిస్థితుల్లో ఐ థింక్ సీంగ్ అందుకని నాకు బిగ్ బాస్కి వెళ్తే నన్ను నేను షో కేస్ చేసుకునే అవకాశం ఉంటుంది అనేది ఒక సో బిగ్ బాస్ వాళ్ళకి ఇంతవరకు గుర్తురా అనే సీజన్కి ఎందుకు గుర్తు బిగ్ బాస్ వాళ్ళు లాస్ట్ టైం కూడా నన్ను పిలిచారు పిలిచినప్పుడు ఎందుకు మరి వాళ్ళ క్రైటీరియాలో నేను సెట్ అవ్వలేదు బట్ ఈసారి సో గుర్తు గుర్తు లేకుండా ఏం లేదు గుర్తుంది కానీ ఈసారి గట్టిగా వెళ్ళి ఓకే అండ్ మీ ఫ్రెండ్ సమస్య మీకు ప్లస్ అయిందా ఇంకొచ్చా ఖచ్చితంగా ప్లస్ ఏ ఉంది ఎందుకంటే ఫస్ట్లో కొంతమంది నెగిటివ్ కామెంట్స్ పెట్టిన వాళ్ళు కూడా ఇవాళ ఆల్మోస్ట్ హండ్రెడ్ పర్సెంట్ అందరూ కూడా త్వరగానే మనకి వీ సపోర్ట్ సేకర్ వర్షా వీ రాస్తారు సో ఇట్లాంటి అంటే మనం ప్రూవ్ బియాండ్ దట్ పాయింట్ అంటే వితౌట్ ఎనీ డౌట్ జీరో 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 పాయింట్ జీరో వన్ పర్సెంట్ కూడా డౌట్ లేకుండా మనం చాలా క్లియర్ కట్ గా ప్రూవ్ చేసేసాం తప్పు అమ్మాయి రాస్తారు కాదు అని సో ఖచ్చితంగా అది మనకి ప్లస్ నేను రాస్తాను కూడా ఒక మీట్ లో చెప్పారు నా ఫ్రెండ్ తన దగ్గర ఉన్న ఆధారాలు తీసుకొని వెళ్ళి చూపించడం జరిగింది దాంట్లో కూడా మీరు నిజాలే ఎతకండి అని చెప్పడం కూడా జరిగింది సో ఓకే ఇదంతా ఒక త్రీ మంత్స్ ప్రాసెస్ జరిగింది బట్ నేనైతే పర్సనల్గా ఒకటి అడగాలనుకుంటున్నాను మీకు భయం లేదా టూ త్రీ మంత్స్ కదా ఫస్ట్ ఆఫ్ ఆల్ కరెక్షన్ టూ మంత్స్ ఐ ఇప్పుడు రిలీజ్ అయ్యేటప్పుడు మీరు నెక్స్ట్ మంత్ చేసుకుంటే త్రీ మంత్స్ చేసుకోండి టైం పడుతుంది భయం లేదంటే ఏవో అంటే అటువంటి సిచ్యువేషన్కి అయితే భయం ఉండదు లిటరలీ నా మీద దాడి జరిగినప్పుడు కూడా నాకు భయం లేదు అదే కదా దెబ్బలు తగిలినా భయం లేదు లేచి మామూలుగా అట్లాగే దెబ్బలు తగిలించుకొని హాస్పిటల్కి వెళ్ళి కూర్చున్నా కానీ భయం లేదు అట్లాంటి వాటికి భయం లేదు అంటే ఇప్పుడు ఎలా ఉందంటే సొసైటీలో అంటే తప్పు రైట్ అని తెలుసుకునే లోపు లేడీస్ ఒక వైపు ఉండి పది మంది అబ్బాయిలు ఉన్న ఫస్ట్ వాళ్ళనే తప్పనే ఆ వేలో ఉంది ఎందుకంటే మన చట్టాలు ఆ లేడీస్కి ఇచ్చే రెస్పెక్ట్ అది దాన్ని దుర్వినియోగం చేసుకునే వాళ్ళు చాలా మంది ఉన్నారు సో మీరు ఒక లేడీతో పోరాడాల్సి వచ్చిందనమాట సో అది లేడీతో పోరాటం కూడా అసలు మామూలు లేడీ అనే కంటెక్షన్ మీరు తీసేసేయండి సాధారణ మహిళ ఎవ్వరూ కూడా అలాంటి పని చేయరు ఓకే అంటే మనం అక్రమ సంబంధాలు అక్కడక్కడ చూస్తుంటాం కానీ అక్రమ సంబంధాలు పెట్టుకొని కూడా అవతల వాళ్ళని బ్లేమ్ చేసే అంత ధైర్యం చేయరు తప్పు మన మీద ఉన్నప్పుడు సరే ఏదో కూర్చప్పుడు కాకుండా మన పని మనం చేసుకుందాం అనుకుంటారు కానీ తప్పు మన మీద పెట్టుకుని అవతల వాళ్ళని బెదిరించి ఏదైనా సరే నువ్వు నాకు బాహుబలి సినిమాలో అనుష్కని ఒకరోజు ప్రభాస్ కొడుకు వచ్చి సేవ్ చేసుకుని తీసుకెళ్ళిపోతాడు తీసుకెళ్ళిపోయినప్పుడు ఆయనకి నరాలు చిట్లు పోతుంటాయి ఎక్కడ ఎక్కడ రోజు ఆవిడ నుంచి వచ్చే సౌండ్ నాకు చాలా ఇంట్రెస్ట్ అట్లా ఏమన్నా అసలు ఏవా ఓకే రాకపోతే రావాల్సిందే రాసారు రావాల్సిందే రోజు ఇక్కడ రావాల్సిందే తిట్టించుకోవాల్సిందే కొట్టించుకోవాల్సిందే ఒక పైశాచిక సో ఇది సాధారణ మహిళలు కాదు ఒక సైకో కరోడాల టైప్ అది మనం ఆడియో వింటే ఖచ్చితంగా చాలా క్లియర్ గా అర్థమైపోతుంది అంత దారుణమైన దుర్భాషలు ఎవరు చాలా మంది క్లారిటీ వచ్చింది ఆడియోతో అప్పటికీ కూడా కొంతమంది ఇవాళారు కదా వాళ్ళ కోసం మళ్ళీ మిగతా రకాల మంచం కోళ్ళు గుండె చప్పుళ్ళు ఇవన్నీ కూడా మనం బయట పెట్టాల్సి ఓకే మొత్తానికి అయితే మీరు సాధించారు అంటే రాజ్ తరఫు నుండి వచ్చిన ఒక బెస్ట్ కాంప్లిమెంట్ అంటే అన్ని సార్లు నోటుతోనే ద హగ్ ఆయన మోస్ట్ పవర్ఫుల్ బట్ సిస్ ఇట్ ఆల్ ఒక ఆత్మహియడ్గా నన్ను ఆలింగనం చేసుకోవడం అనేది దట్స్ మీరు ప్రెస్ మీట్ ముందు వచ్చారు వెళ్ళిపోయారు ప్రెస్ మీట్ తర్వాత మేము మాట్లాడడం అంటే అదంతా దాడిలు జరిగిన తర్వాత కూడా అంటే మీడియా తరఫున నుండి మా తర్వాత కూడా చెప్పారు మీ గురించి ఒక రెండు వర్డ్స్ అయితే నా తరపు నుండి మాట్లాడినాడు అని మీరు అనుకునే కన్నా న్యాయం తరపు నుండి మాట్లాడినాడు కాదు అందుకు నా సోదరి అనుకున్నాను అన్నారు నాకు ఆ వాడు చాలా బాగా నచ్చింది అంటే శేఖర్ బాషా లాంటి ఒక వ్యక్తి ఉన్నాడు అంటే కొంతమంది రూమర్లు వేయడానికి కొంచెం భయపడతారు సో ఇది ట్రూ అదే సో నిజంగా దానికైతే నేనైతే సూపర్ అండ్ కంపెనీతో బాగా నేనే ఉండక్కర్లేదు అదే ప్రతి ఇంటర్వ్యూ కూడా అది చెప్తున్నాను నేనే ఉండక్కర్లేదు మీడియాలో ఎవరైనా సరే నిలదీసి అడగండి గట్టిగా అడగండి భయపడద్దు ఆవిడ లేడీగా అయితే ఏమిటి ఎవరైతే ఏమిటి ఆవిడ వెనకాల పెద్ద లాయర్ ఉంటాయి ఏమిటి లేకపోతే పెద్ద ఛానల్ ఉంటాయి ఏమిటి ఏం అవసరం ధైర్యంగా అడగాలి అదే సూపర్ అదే చెయ్యి బాగానే ఉంది సో ఓకేనా మొత్తం అంటే ఇక్కడ నుండి ఎందుకు అడుగుతున్నానంటే ఇక మీద ఫిజికల్గానే ఉంటాయి అదే నేను టెస్ట్ చేసుకుంటున్నా పది పదిహేను డిప్స్ దాకా కొట్టగలను అంతకు మించిపోతే కొంచెం పెయిన్ వస్తుంది ఓకే అంటే జనరల్గా బిగ్ బాస్ అంటేనే ఏ క్షణం ఏం జరుగుతుందో తెలియదు అనే ఒక దీనిలో ఉన్నాం సో టాస్క్లు గేమ్స్ దీంతో ఆడేది ఉంది దీంతో ఆడేది ఉంది సో అన్నీ మీరు సిద్ధంగా ఉన్నారా మరి అన్నీ అడిగి సిద్ధంగానే ఉన్నారు చూద్దాం ఏం జరుగుతుంది అంటే ఏంటి ఫైనల్గా అక్కడ నుండి మీరు ఏం తీసుకొద్దామని వెళ్తున్నారు బిగ్ బాస్లోకి తీసుకొద్దామని వెళ్ళటం లేదు మీ మనసులో దోచుకుందాం అని వెళ్తుంది సో ఆడియన్స్ మనసుని దోచుకున్నాను అంటే జనరల్గా నాకు తెలిసి ఇప్పటివరకు ఒక ఫిఫ్టీ పర్సెంటేజ్ అయితే దోచుకోరు మీ క్లారిటీ అయిన మాటలతో సో ఇక్కడ నుండి మీ బిహేవియర్ వాళ్ళని కంప్లీట్ డిఫరెంట్ కంప్లీట్ డిఫరెంట్ ఓకే సో ఇప్పటివరకు అంటే ప్రతి సీజన్కి వెళ్ళే వాళ్ళు కొంచెం తెలుసుకోను చూసుకోను వెళ్తారనమాట ఈ సీజన్ ఏ కంటెస్టెంట్ని అడుగుతున్నా ఒక డిఫరెంట్గా మేము అసలు ఏం తెలియదు ఏమిటి మైండ్ తో వెళ్తున్నాం ఏం జరిగితే అది జరగని అని అలాగే ఉండాలి కదా సో మాకు కూడా చాలా రేరుగా కనిపిస్తుంది సో మీరు అలాంటివి ఏం తెలుసుకోలేదా ఏ లైట్ లైట్ గా ఇదండి ఎవరు అన్నమేను ఎక్కడో విన్నవేను అన్నట్టు అక్కడక్కడ అంటే నేను ఆల్రెడీ కొంత చూశాను బట్ చాలా మంది చెప్పడం బయట ఎట్లా ఉంటుంది లోపల ఎట్లా ఉంటుంది ఇవన్నీ కూడా కొన్ని జాగ్రత్తలు ఇవన్నీ కూడా చెప్తున్నారు సో కొంత రాలొచ్చింది సో శేఖర్ బాస్ త్రీ పాయింట్ ఓ అంతే సో నెక్స్ట్ వచ్చాక ఏంటి అంటే ఒక్కొక్కరు ఒక గోల్తో వెళ్తారు అది మాకు ఇప్పుడు చెప్పకపోయినా మీకంట క్లారిటీ ఉంది సో నెక్స్ట్ వచ్చిన తర్వాత శేఖర్ బాస్ ఎలా కనిపిస్తారు హీరో గానా డైరెక్టర్ గానా డైరెక్షన్ అయితే జరుగుతుంది డైరెక్షన్ అయితే ఖచ్చితంగా అదైతే పక్క మేబీ ఇంకొంచెం నాకు బలం చెప్పొస్తే కాస్త మంచి ప్రొడ్యూసర్లు కనుక దొరికితే ఖచ్చితంగా ఆల్రెడీ నేను రాసుకున్న కథ అంత రెడీగా ఉంది అది పట్టాలకేస్తాను జనరల్గా మీ ఫైనల్ గోల్ ఏంటండి సినిమా తీయడం కానీ ఒక దీనికోసం ఒక యాక్టివిస్ట్ గా మారిన తర్వాత ప్రస్తుతం ఒక గోల్ ఇటుగా పెట్టుకున్న ఇది ఈ సెక్షన్ బిఎన్ఎస్ సిక్స్టీ ఎయిట్ అండ్ సిక్స్టీ నైన్ సెక్షన్స్ ఇలాంటివి అలాగే మగాడికి జరుగుతున్న ట్రీట్మెంట్ ఏదైతే ఉందో సొసైటీలో మీడియా పరంగా కావచ్చు పోలీసుల పరంగా కావచ్చు ఇది మారాలి మగాడు ఏమంత నీచుడు కాదు ప్రతి ఒక్క మగాడిని అంత నీచుగా చూడాల్సిన అవసరం లేదు వాడేం కుక్క కాదు అంత నీచంగా చూడడానికి మనం ట్యాక్సీలు పే చేస్తున్నాం ఓట్లు వేస్తున్నాం మనకంటే మనకు రెస్పెక్ట్ ఉంది పోలీస్ స్టేషన్కి తీసుకోవాలి ఎందుకు లేకపోతే ఇవన్నీ ట్యాక్స్ కూడా సో యు షుడ్ హ్యావ్ యువర్ రెస్పెక్ట్ అండ్ ఇంకొకటి ఏంటంటే ఖచ్చితంగా ద డజన్ మీన్ ఆడవాళ్ళకి అన్యాయం జరిగితే మనం నిలబడకూడదు ఇప్పుడు కలకత్తా అత్యాచారం జరిగింది ఖచ్చితంగా మనందరం కూడా ముక్తకంఠ తోటి ఖండించాల్సిందే అటువంటి వాళ్ళకి అసలు ఎక్కువ దయాక్షిణాలు కూడా ఉండవు అది నిజంగానే అది కానీ ఈ మధ్య కాలంలో మనం ఇక్కడ చూస్తున్నాం రాస్తారని కేసు కావచ్చు సై కేసు కావచ్చు ఇప్పుడు ఇంకొక ఆయన పెట్టారు ఇదే డ్రగ్ లో ఉన్నాయని సో వీళ్ళందరూ ప్రేమించేసుకొని చేసుకొని కొన్నాళ్ళు కలిసి కాపురాలు కూడా చేసేసి ఓ రెండేళ్ల తర్వాత మూడేళ్ళ తర్వాత వచ్చేసి వీళ్ళు నన్ను రేపు చేశాను కేసు అది ఏ రకంగా కేసు అవుతుంది అది కదా దాని గురించి మనం దాన్ని రేపు అంటున్నారు దీన్ని అంటున్నారు దానికి వేరే పేరైనా పెట్టండి కనీసం లిటరలీ ఇదే సెక్షన్ అక్కడ పెట్టి వాళ్ళని భయపెట్టి వాళ్ళని ఒక రేపిస్ట్ గా చూపించి ఇప్పుడు మస్తాన్సారి రెండున్నర ఏళ్ళు కలిసి ఉన్నారు అన్ని అన్ని అయ్యాక సడన్ గా ఒక రోజున అతన్ని గుంటూరులో ఒక రేపిస్ట్ లాగా ఒక కలిసి వదిలేసి ఒకటిన్నర సంవత్సరం అతన్ని జీవితం ఇప్పటిదాకా ఇప్పటికి పాపం జైల్లోనే ఉన్నాడు ఇలా చాలా మంది ఉన్నారు అదే అంటే రేపంటే ఇట్లాంటిది జరిగింది అనుకో ఖచ్చితంగా మంచిది బట్ ఇదేంటి కలిసి ఉండి నాడు ఉండి సడన్ గా ఏదో కొట్టుకుంటే ఆ దెబ్బలు అంటే ఏం వెళ్ళి వాళ్ళమ్మ నేను నీచంగా తిట్టింది ఆ అమ్మ తిడితే ఎవరు కొడుకుంటాడు ఆయన కొట్టాడు ఆ కొట్టిన దెబ్బలు చూపించి కేసు పెడితే సో ఇది పోలీసులు కోర్టులు తేల్చాల్సిందే నువ్వేటా తెలుస్తావు నన్ను అడగచ్చు ఎందుకంటే ఇదే మనిషి ఇట్లాగే మీడియా ముందు కూర్చొని అతనికి నాకు ఏం చిన్న గొడవ అని చెప్పి ఆవిడే ఒప్పుకుంది సంవత్సరం సంవత్సరం అతని జీవితం సంక్రాంతి చేసి ఇవ్వడొచ్చా అదేం లేదు మా మధ్య అంటే ఎలా ఉంటది ఇదే అంటున్నా ఇదే చాలా చోట్ల జరుగుతుంది ఎందుకంటే దానికన్నా బెటర్ డీల్ వచ్చింది ఇప్పుడు ఇప్పుడు రాజధాని మీద కేసు పెట్టాం ఇది అడ్డం అంతే సో ఇదే ఆఫ్ ఆపరేట్ చేస్తున్నారు మనం గనక మనం చట్టాలు మార్చుకోకపోతే దీన్ని రేపని దాన్ని రేపంటే అసలు అటువంటి అమ్మాయిలకు మనం నిజంగా అన్యాయం చేసినట్టు దిస్ షుడ్ బి నేమ్ సంథింగ్ ఎల్స్ ఒకవేళ అలాంటిది అన్నా ఉంటే అది సో సూపర్ అంటే మీరు ఇప్పుడు బిగ్ బాస్ ఇటువంటి వాటి కోసమే నా పోరాటం ఉండబోతుంది వచ్చాక అయితే పక్కా ఉంటుంది ఉంటది సో ఎవరు వచ్చి మీ తలుపు తట్టినా మీరు అయితే న్యాయం వైపు ఉంటారు ఖచ్చితంగా ఓకే అదే విధంగా లేడీస్ వచ్చిన అఫ్ కోర్స్ ఎవరైనా సరే ఇక్కడ లేడీస్ జెంట్స్ అని కాదు ఇప్పుడు ఎవరు వచ్చి తలుపు తొట్టినా అంటే చెక్ వాళ్ళ క్రెడిబిలిటీ ఏంటి అనేది చెక్ చేసుకుంటాం నిజం చెప్తున్నారా అబద్ధం చెప్తున్నారా అసలు జరిగింది అనేది వెరిఫై చేసుకున్న తర్వాత నమ్మితే ఖచ్చితంగా చేస్తాం సూపర్ అంతే దెన్ బిగ్ బాస్ అనే హౌస్ అనేది బయటికి చూడడానికి ఒక బ్యూటిఫుల్ హౌస్ మాకు తెలుసు బట్ లోపల ఉండే వాళ్ళకి ఆ పెయిన్ తెలుస్తుంది అది వచ్చిన తర్వాత మేము ఇంటర్వ్యూ చేసినప్పుడు చెప్తారు అండ్ ఎవ్రీ సెకండు మెంటల్తో కూడిన ఇవే జరుగుతాయి ఎక్కువగా అంటే ప్రతి ఒక్కరిని క్రిటికైజ్ చేయాలి వాళ్ళ కోపం తెప్పించాలని ఉంటుంది సో ఏంటి ఇలాంటివన్నీ ఫేస్ చేస్తారా మీకు అలాంటి టాస్క్లు ఇస్తే మీరు ఇంకొకరి మీద ప్రయోగాలు చేస్తారా చేయాల్సి వస్తే ఇంకా దాన్ని వేరే రకంగా ఏదైనా ఆలోచించాలి మరి తప్పించుకు తిరిగివాడు ధన్యుడు సొంత తానొప్పగా తన నొప్పించక ఏదో ఉంది కదా అలా ఎంతవరకు చేయగలమో చూద్దాం సో ఎక్కువగా బిగ్ బాస్ హౌస్లో మాకు ఎక్కువ కపుల్స్ కనిపిస్తాయి సో ఎక్కువ కపుల్స్ని అక్కడికి వెళ్ళిన తర్వాత క్రియేట్ చేస్తారో మరి ముందంటారో తెలియదు కానీ బట్ అయితే అలా ఉంటాయి సో ఆర్జే ఆర్జయ అలాంటి వాళ్ళకి సపోర్ట్ చేస్తారు నేను కపుల్స్ని చూడను కప్పును మాత్రమే చూసాను ఓకే సో అంటే మీ పర్సనల్ లైఫ్ నుండి చాలా మందిని చూసారు ఇప్పుడు ఎలాంటి స్టోరీస్ కూడా చెప్పారు కాబట్టి వాట్ ఈస్ లవ్ అంటే ఏం చెప్తుంది చాలా పెద్ద క్వశ్చన్ అది ఒక్కొక్కడికి ఒక్కొక్క వంద మంది ఉన్నాయి అదేదో సినిమాలో డెఫినేషన్ అయితే తక్కువని గుర్తొస్తుంది లుక్ అబ్జర్వ్ వెరిఫై ఎంజాయ్ ఓకే తెలుగులో అయితే ప్రే మా ప్రే అంటే ప్రేమించి మా అంటే మర్చిపో ఇంకొకటి ప్రేర్ అంటే ప్రేరేపించే మనసు ఇలా ఒకసారి అప్పుడెప్పుడు చెమ్మి మ్యూజిక్ లో ఉండగా ఈ హృదయం అనే ఒక ప్రోగ్రామ్ ఇచ్చి ఇవే ఇంకా సంవత్సరం పాటు ఈ లవ్ డెఫినేషన్ లో నడిచినాయి ఓకే అండ్ ఆర్జే అంటే చాలా ఆ వాయిస్ అనేది మాకు చాలా మందికి ఇష్టం ఆ వాయిస్ తో వచ్చే ఒక కోర్స్ ఎప్పుడు చిన్నప్పటి నుండి విన ఒకసారి ఆ వాయిస్ ఏమైనా చెప్పగలరా ఎవడు కొడితే దిమ్మ దగ్గరికి మైండ్ బ్లాక్ అవుతుందో ఆడు పండుగడు ఎవడు చెప్తే బ్లాక్ అయిన మైండ్ కూడా ఓపెన్ అయిపోతుందో ఆడే భాష నేనే సూపర్ సూపర్ మనకి ఎక్కువ నైన్టీ త్రీ పాయింట్ ఫైవ్ నైన్టీ టూ పాయింట్ సెవెన్ అదే ఎక్కువ ఉండేది సో ఎక్కువ వినిపించేది కూడా సో దెన్ అంటే ఏంటి ప్రతి ఒక్కరూ బిగ్ బాస్కి వెళ్ళేది కప్పు కోసం వెళ్తారు సో మీరు కూడా కప్పు కోసం వెళ్తారా లేకపోతే ఫేమ్ కోసం వెళ్తున్నారా కప్పు కోసం అయితే దుప్పిస్తారు కప్పుకోవచ్చు అలా వెళ్ళేది కప్ అనేది కరెక్ట్గా చెప్తాను జర్నీని ఎంజాయ్ చేయాలి డెస్టినేషన్ కాదు అంతే మీరు ఏదైనా ఒక ప్లేస్కి వెళ్ళాలి అనుకోండి ఆ ప్లేస్కి వెళ్ళే జర్నీ బాగుంది ఆ రోడ్డు ఆ చుట్టుపక్కల ఇవన్నీ బాగున్నాయి అది ఎంజాయ్ చేయడానికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తాయి నేను ఆ తర్వాత ఆ డెస్టినేషన్ లేదు ఒక గుడి ఉంది లేకపోతే ఏ పర్టికులర్ ప్లేస్ అఫ్కోర్స్ దట్స్ గ్రేట్ కానీ లేదు జర్నీని ఎంజాయ్ చేయడం నాకు ఇంపార్టెంట్ సో ఏంటి అంటే ఇంకొక పెద్ద క్వశ్చన్ ఏంటంటే ఎక్కువ ప్యాకేజ్ వస్తుంది రెమ్యునేషన్ బాగుంది అని విన్నాం నమ్మద్దా అలాంటివి ఐఎమ్ జస్ట్ అని నార్మల్గా అంతే ఓకే సో ఓకే అంటే మీకు సాటిస్ఫాక్షన్ రెమ్యునేషన్ వస్తుందా దాని ఐ విల్ నెవర్ కేర్ అబౌట్ దట్ దాని గురించి ఎప్పుడు పట్టిస్తుంది ఎందుకు ఎక్కువగా అందరూ డబ్బు కోసం బేరాలు ఇట్లాంటివి అసలు ఎక్కువగా డబ్బు కోసమే ఉంటారు కదా నేను అస్సలు అస్సలు శేఖర్ బాసాయి డబ్బు అంటే ఆశ లేదా లేకపోతే కోరిక లేదా ఆశ లేదు ఆశ లేదు అవసరం వరకు చాలు నాకు బట్ కొన్ని సందర్భాల్లో మీకు డబ్బు అవసరం ఇప్పుడు ఎందుకంటే మీరు అనుకునే సినిమా తీయడానికైనా మీరు అనుకునే గోల్ రీచ్ అవ్వడానికైనా అది లేరు అది అది ప్రొడక్ట్ ప్రొడ్యూస్ చేయాలనుకుంటే చూద్దాం మనం ఒక పని చేద్దాం అనుకుంటే ప్రపంచం అంతా మనకు సహకరించి హెల్ప్ చేస్తుంది అన్నట్టుగా ప్రాస్పెక్టర్ జరుగుతుంది చూసాం అయితే ఇక్కడ నుండి మనకి బిగ్ బాస్ నుండి వచ్చే ప్రతి ఒక్కరికి అంటే కొంతమందికి టూర్ నేషన్ అడిగే ప్రతి క్వశ్చన్ కూడా ఆడియన్స్ నుండి సో వచ్చే ప్రతి ఒక్కరికి సక్సెస్ రేట్ చాలా తక్కువనే విన్నాను సో దాని మీద నేను నాకు అంటే మళ్ళీ వచ్చి నేను సక్సెస్ ఇప్పుడు ఐ డోంట్ నో ఒక ఆర్జీస్గా వచ్చిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో మరి వాళ్ళని గమనిస్తే వాళ్ళు మళ్ళీ ఆర్జింగ్ చేసుకున్నారు హాయిగా వాళ్ళు పోయేదేమో ఓకే వచ్చారు ఆర్జింగ్ ఆర్జీ నుంచి వచ్చారు సూర్య కావచ్చు లేకపోతే కొంతమంది ఉన్నారు ఆర్జలు వచ్చిన వాళ్ళు ఉన్నారు వచ్చారు చేశారు తర్వాత ప్రాబ్లం ఏంటంటే మనం చూసే కోణం ఏదవుతుందా చాలా పెద్ద సడన్ గా ఇలా వచ్చి ఇలా చూసారు కదా మళ్ళీ అలా చూసిన తర్వాత మళ్ళీ గా మేము మా పని చేసుకుంటుంటే ఇక్కడి ఇక్కడ నుంచి ఇంకో కోణ ఇంకొక శిఖరానికి వెళ్ళాలి అనేది ఎక్స్పెక్ట్ చేస్తుంటారు కొంతమందికి వెళ్ళొచ్చు వెళ్ళకపోవచ్చు బట్ నా పాయింట్ ఏం లేదా బిగ్ బాస్కి వెళ్ళిన తర్వాత నేను వచ్చి నేను ఆర్జీ చేసుకుంటాను కుదిరితే సినిమాస్తాను సూపర్ సూపర్ అండ్ ఇంకోటి ఏంటంటే అంటే ఆర్జే సూర్య వెళ్ళేటప్పుడు సమ్ సమ్ డిఫరెంట్ వాయిస్లతో ఎంటర్టైన్మెంట్ చేశారు జనాలు సో మీరు అలా ఏమైనా చేస్తారా నేను అంత పెద్ద మిమిక్రీ ఆర్టిస్ట్ కాదు ఇవో నాకు రెండు మూడు మిమిక్రీ వాయిస్ చెప్దాం చేద్దాం నాకు ఎంఎస్ నారాయణ గారిది దీ రావు గోపాలరావు గారిది వీళ్ళిద్దరి వాయిస్ తోటి నేను ఒక చిన్న స్కిట్ చేసేవాడిని ఓకే అంటే వీడు బాగా తాగుబోతు అంటే ఒక కార్యక్రమం కోటిగాడని పెట్టేవాళ్ళం ఆయన ఏమో రావు లేరు వీళ్ళిద్దరికి మధ్య రోజు ఒక చిలిపి సంభాషణ జరుగుతూ కోటి గార్డెన్ అనేవాడు పన్నోటి క్యారెక్టర్ అనమాట రావుగారు ఉండరు కోటిగా అది తీసుకురా తీసుకురా వాడు చేస్తుంటాడు అట్లా సో ఒకరోజు రావు గారు అడుగుతారంట యారా కోటిగా నిన్న మీ బొడ్డోడ్ని పట్టుకొని పెచ్చప్ప కూడా పీకేమంట ఉంటా ఎందుకురా అయినా ఏంట్రా రోజు అలా తాగొచ్చేవాడిని చితక కూర్తున్నావుట మీరు ఊరుకుంటారావు గారు తాగుపోతుల పిల్లలు అద్భుతంగా చదువుకుంటారట అంటే ఎవరు చెప్పారు మరి మరే నేను రోజు తాగేసి వచ్చి స్టడీ స్టడీ అంటే వాడు ఎంత బాగా స్టడీ చేస్తారో తెలుసా సూపర్ ఇలా అనమాట సూపర్ నిజంగా చాలా బాగుంది సో వీళ్ళిద్దరు వయసులతోటి రెగ్యులర్ గా నేను స్క్రిప్ట్ వేసుకుని నేనే చేసేవాడిని కోటిగాడు టైటిల్ వస్త ఓకే చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది సూపర్ అండి